Jabardasth comedy show ద్వారా మంచి ఫేమ్ను సంపాదించుకున్న ముక్కు అవినాష్ ఆ ఫేమ్తో బిగ్ బాస్లోకి రెండు సార్లు ఎంట్రీ ఇచ్చి ఎంటర్టైన్ చేశాడు. ముక్కు అవినాష్ అనుజ్ అనే అమ్మాయిని వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. పెళ్ళైన తర్వాత స్టార్ మాలో ప్రసారమవుతున్న కామెడీ స్టార్ ఎక్స్చేంజ్ ఆదివారం విత్ స్టార్ మా పరివార్ షోలో ఫుల్ బిజీగా ఉన్నాడు. అంతేకాదు ఎన్నో సినిమాలు, వెబ్ సిరీస్లో కూడా నటిస్తున్నాడు అవినాష్. అలాగే తన భార్య అనూజతో కలిసి ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాడు. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే ఈ కపుల్ ఈ రోజు ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. కొత్త సంవత్సరంలో న్యూ బిగినింగ్ అంటూ మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి అని కొత్త ఇల్లు కట్టుకుంటున్నట్టుగా గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నాడు. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమవుతున్న ఎంటర్టైన్మెంట్ షోస్ అన్నింటిలో కూడా ముక్కు అవినాష్ దే ప్రధాన పాత్ర. నా కల నెరవేరింది, మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి, కొత్త సంవత్సరం న్యూ బిగినింగ్స్ అనే క్యాప్షన్ తో అవినాష్ షేర్ చేసుకున్న ఆ గుడ్ న్యూస్ చూసిన ఫ్యాన్స్ అంతా కూడా అవినాష్ కి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. నీ సొంతింటి కల నెరవేరింది అంటూ సెలబ్రిటీస్ అంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు అవినాష్ కి.